తప్పులేదు, నర్మదను ప్రేమ దూరం పెట్టడంలో తప్పు లేదు. లేకపోతే ఇన్నాళ్లు అది చేస్తా ఇది చేస్తానంటూ ఓ రేంజులో బిల్డప్లు కొట్టి చిటికెలు వేసేసి వార్నింగ్లిచ్చేసి సెల్యూట్లు చేసేసి వాయమ్మో మామూలు బిల్డప్లిచ్చిందా? కానీ చివరికొచ్చేసరికి తుస్సుమనిపించింది. ఎందుకయ్యా అంటే నిజం చెప్తేనంట రామరాజు గుండె ఆగిపోతుందట. అందుకని ఈ జాలి గుండె తాను నిజం చెప్పకపోగా ప్రేమ నోరు కూడా నొక్కేసింది. నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, శ్రీవల్లి ఫ్యామిలీకి ఆస్తులేం లేవని, వాళ్ళు కోటీశ్వరులు కాదు అని, సైకిల్పై ఇడ్లీలమ్ముకుని బ్రతుకుతారనే విషయం తొలుత కంటపడింది నర్మదకే. ఇడ్లీగాడు ఇడ్లీ అమ్ముతూ నర్మదకే కనిపించాడు. ఆ తర్వాత వాళ్లకి సొంతిల్లు కూడా లేదని, పెళ్లికి తీసుకున్న ఇల్లు అద్దె ఇల్లు అనే విషయం కూడా నర్మదకే తెలిసింది. వాళ్లు వేసుకునే ఖరీదైన బట్టలు కూడా అద్దెకి తెచ్చుకున్నారనే విషయం కూడా నర్మదకే తెలుసు. చందు శ్రీవల్లికి అప్పుగా ఇచ్చిన పది లక్షల మ్యాటర్ గురించి కూడా నర్మదకే తెలుసు. వాళ్లు బస్తీలో చిన్న ఇంట్లో ఉంటున్నారనే విషయం కూడా నర్మద కంటే పడింది. ఇన్ని నిజాలు తెలిసిన తరువాత కూడా ఇప్పటి వరకు రామరాజుకి చెప్పకుండా బిల్డప్లు కొడుతూ ఉంది. తీరా చెప్పే సమయం వచ్చేసరికి తాను చేతులెత్తేయడమే కాకుండా ప్రేమ నోరు కూడా నొక్కేసింది. దీంతో ప్రేమకి బాగా మండింది. నర్మద చేసిన పనికి హర్టైన ప్రేమ జోరు వానలో కూర్చుని పళ్ళు నూరుతూ ఉంది. ఇంతలో బిల్డప్ రాణి నర్మద వస్తుంది. ప్రేమ ప్రేమ అని పిలుస్తుంది. ప్రేమ పలకకపోయేసరికి, ఏంటి ప్రేమ వర్షంలో కూర్చొనున్నావు, లోపలికిరా అని చెయ్యి పట్టుకుంటుంది. దాంతో ప్రేమ పట్టించుకోకుండా నర్మద చేతిని విసిరి కొడుతుంది. వెంటనే నర్మద వెనకే వచ్చి, నా చెల్లెలికి నాపై చాలా కోపం ఉందే, వల్లి అక్క విషయం గురించేనా, అర్థం చేసుకోవాలి కదా, ఆలోచించాలి కదా ప్రేమ అనంటుంది. ఆ మాటతో ప్రేమ, ఏంటి ఏంటి అర్థం చేసుకునేది, ఏంటి ఆలోచించేది? ఆ వల్లి ఎన్ని వేషాలు వేసింది, నిన్ను నన్ను ఎంత టార్చర్ చేసింది, నేను ట్యూషన్ చెప్పడానికి వెళ్లిన విషయం ఇంట్లో చెప్పి ఎంత పెద్ద గొడవ క్రియేట్ చేసింది, ఈ ఇంట్లో మనల్ని ఎవ్వరూ లేని అనాథల్ని చేసింది, మర్చిపోయావాక్క? అలాంటి వ్యక్తిని నువ్వు ఎలా క్షమించి వదిలేస్తావ్ అని దులిపేస్తుంది ప్రేమ. ఆ మాటతో నర్మద, నువ్వు చెప్పింది కరెక్టే కాని అంటూ సాగదీస్తుంది. కానీ లేదు గీనీ లేదు, నువ్వు ఎంత చెప్పినా నేను వినను, నువ్వు చేసింది నాకు నచ్చలేదు, నువ్వు చేసిందే కాదు నువ్వు కూడా నాకు నచ్చడం లేదు, దయచేసి నువ్వు నాతో మాట్లాడొద్దు అంటూ నర్మదని దూరం పెట్టేస్తుంది ప్రేమ. ఇక రేపటి ఎపిసోడ్లో ప్రేమ బాగా వర్షంలో తడవడంతో పిల్లకి జలుబు చేస్తుంది. దాంతో ధీరజ్ మనసు మరీ మత్తుగా తూలిపోతున్నదే ఏమో ఈవేళ అంటూ తల తుడిచి ఆవిరి పడుతున్నాడు. ప్రేమకి జలుబు చేస్తే ఆమెకు ఆవిరి పడితే సరిపోతుంది కదా, తనతో పాటు ధీరజ్ కూడా దుప్పట్లోకి దూరేస్తున్నాడు ఆవిరి పట్టడానికండోయ్.